ఉద్యమకారులు మానుకోట యాత్రను విజయవంతం చేయాలి. రాష్ట్ర ఉద్యమకారుల అధ్యక్షులు చీమా శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఈ నెల పంతొమ్మిదిన మానుకోట యాత్రను విజయవంతం చేయాలని ఉద్యమకారుల రాష్ట్ర ఉపాధ్యక్షులు కాయితీ జానకిరెడ్డి అన్నారు. గురువారం నాగార్జున సాగర్ నందికొండ మున్సిపాలిటీ హిల్ కాలనీలో ఉద్యమకారుల రాష్ట్ర ఉపాధ్యక్షులు కాయితీ జానకిరెడ్డి నివాసంలో ఉద్యమకారుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నాగార్జున సాగర్ ఉద్యమకారులు ఐదో వార్డు కౌన్సిలర్ హిరేకర్ రమేష్, జి చంద్రమౌళి నాయక్, వీరయ్య, దేశీయ నాయక్ పాల్గొన్నారు. ఈ నెల వరంగల్ మానుకోటలో పంతొమ్మిదిన ఉద్యమకారుల రాష్ట్ర అధ్యక్షులు చీమా శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఉద్యమకారుల యాత్రను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
పంతొమ్మిదవ తారీఖున వరంగల్ జిల్లా మానుకోటలో జరగబోయే తెలంగాణ ఉద్యమకారుల సదస్సును తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మానుకోట చేరుకుని రాళ్ళ ఆ యొక్క మానుకోట రాళ్లను ముద్దాడాలి. మన యొక్క ఉద్యమాన్ని మనం నిలబెట్టుకోవాలి, ఉద్యమ ఆశయాలను సాధించుకోవాలి. ప్రతి ఒక్క ఉద్యమకారుడు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా నాగార్జున సాగర్ రాష్ట్ర నాయకులు కాయితీ జానకిరెడ్డి ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది.